ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో గోకుల తిరుమల పారిజాత గిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో జరుగుతున్న వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమంలో భాగంగా నాలుగవ రోజు ఉదయం ఆలయంలో విశ్వక్సేన పూజ, పుణ్యాహవచన కార్యక్రమాలు నిర్వహించి యాగశాలలో బ్రహ్మోత్సవ విశేష హోమాన్ని జరిపించారు. అనంతరం ఆలయ కళ్యాణ మండపంలో ప్రత్యేకంగా విశేషంగా అలంకరించినటువంటి పచ్చిపూల కళ్యాణ మండపంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుని ఉత్సవమూర్తులకు శ్రీ వైఖానస ఆగముక్తంగా ఆలయ ప్రధాన అర్చకులు నల్లూరు రవికుమారాచార్యులు ఆధ్వర్యంలో యజ్ఞాచార్య సత్యపవన్ మరియు అర్చక స్వాములు ఋషికేష్, రాఘవాచార్యులు, హరీష్, శ్రీకర్ బృందంచే విశేషంగా కళ్యాణోత్సవాన్ని నిర్వహించారు. రక్షాబంధనం, కన్యావరణం, వరపూజ, పాద ప్రక్షాళన, లగ్నాష్టకాలు, కన్యాదానం, మహాసంకల్పం, మాంగళ్యధారణ, యజ్ఞోపవీతధారణ, అక్షతారోపణ మొదలగు వైదిక కార్యక్రమాలతో కళ్యాణోత్సవాన్ని భక్తుల యొక్క గోవిందనామస్మరణాలతో మంగళ వాయిద్యాలతో వైభవంగా నిర్వహించారు. కార్యనిర్వహణ అధికారి మాణికల్ రాంబాబు తెలియజేశారు.
సమస్యత సౌభాగ్యవైకేవస్రాజాదార్థం విపరేతన శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకులైనటువంటి జంగారెడ్డిగూడెం గోకుల తిరుమల క్షేత్రము పారిజాతగిరిపై వేంచేసి ఉన్న పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవ సందర్భమున జరుగుతూ ఉన్నటువంటి కళ్యాణ మహోత్సవమున తద్భక్తులు, యజమాన దంపతులు, ఆలయ కార్యనిర్వహణాధికారి వారు, ఆలయ చైర్మన్ గారు, కమిటీ సభ్యులు, కార్యనిర్వాహక పాలక వర్గం వారు యావన్ మంది కళ్యాణ దంపతులు స్వామివారికి అమ్మవార్లకి భక్తి శ్రద్ధలతో నమస్కరించి సమర్పిస్తూ ఉన్నటువంటి నూతన మధుపర్కద్వయం గోవిందా.